మిత్రులారా, ఒకసారి ఈ అక్క మాటలు విన్నరా, మనం మాట్లాడుకుందాం.
తెలంగాణ ఎవరి జాగీరు కాదు. హైదరాబాద్ నడిబొడ్డులో పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ రోజున ప్రపంచ పటంలో హైదరాబాద్ అనేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
అక్క, నువ్వు ఆడబిడ్డవు కాబట్టి మందలించకుండా మాట్లాడుతా ఉన్నా. తెలంగాణ నాలుగున్నర కోట్ల ప్రజల అయ్యల జాగిరి, నీ జాగిరి కాదు, నీ అయ్య జాగిరి కాదు, లేకపోతే నిన్ను పంపించిన నారా చంద్రబాబు నాయుడు జాగిరి కూడా కాదు, గుర్తుపెట్టుకో. ఇక నువ్వేమంటా ఉన్నావు, నీ పచ్చ కుక్క హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టిందని మాట్లాడుతా ఉన్నావు. అక్క, నీకు తెలియదు, హైదరాబాద్ అనేది మహా సంస్థానం, ప్రపంచంలోనే ధనిక సంస్థానం. ఆ విషయం నీకు తెలియదు. నువ్వు నీ పచ్చకుక్క చంద్రబాబు నాయుడు పుట్టక ముందుకే హైదరాబాద్లో మొట్టమొదటి రైల్వే స్టేషన్ ఉన్నది. నువ్వు నీ పచ్చకుక్క చంద్రబాబు నాయుడు పుట్టక ముందుకే హైదరాబాద్లో కాకతీయ యూనివర్సిటీ ఉన్నది, నిజాం యూనివర్సిటీ ఉన్నది. అక్క, నీకు తెలియదు, తెలియక మాట్లాడుతూ ఉన్నావు. ఇక నిన్ను మాట్లాడినిచ్చే కుక్క ఓ పచ్చ కుక్క మా తెలంగాణని ఏలుతా ఉన్నది. వానికి శాతగాక నీ అసంటోళ్ళు తెలంగాణలో మురుగుతా ఉన్నారు. కానీ ఒకటి గుర్తు మర్చిపోతా ఉన్నారు మీరు, మా కేసీఆర్ పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉంటే ఒక్క ఆంధ్ర నాయకుడు కూడా ఇటు సైడ్ కన్నెత్తి కూడా చూడలే. గది మా పవర్, గుర్తుపెట్టుకో. మెడలు పట్టి రాష్ట్ర సరిహద్దులకి మెడలు పట్టి బయటికి నూకినాం, గది మా ఘనత. మీరు మాట్లాడుతూ ఉన్నారు, మేము వినాలి. మా వాడు శాతగానోడు ఉన్నాడు ఈడ సీఎం కుర్చీలా, శాతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి మీరు ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు, చెల్తా ఉన్నది. తెలంగాణ ఎవ్వని జాగిరి కాదా? మా జాగిరే, మా అయ్యల జాగిరే. బిడ్డ మెడలు పట్టి బయటికి గెంటినప్పుడు ఎవనయ్య జాగిరి అని చెప్పి ఆంధ్రాలకు పోయిరు. గుర్తుపెట్టుకో, ఆంధ్రాల ప్రజలు కూడా మిమ్మల్ని తొక్కి నారదీసే రోజులు వస్తాయి. మీరా మీది మీరు మీ పొక్క మీరు సరిగ్గా చూసుకొని తర్వాత అవతలని పొక్క గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తే బెటరు. ఫస్ట్ ఆ ఎన్నుపోటు పొడిచేటం దగ్గర నుంచి నువ్వు బయటికి రా, అప్పుడు కనుక నీ జ్ఞానోదయం అవుతుంది.